నెల్లూరు జిల్లా పరిషత్తు కార్యాలయంలో స్థాయి సంఘాల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో మొత్తం ఏడు స్థాయి సంఘాల ప్రభుత్వ విభాగాల అధికారులు పాల్గొన్నారు. ప్రధానంగా జిల్లా గృహ నిర్మాణ, గ్రామీణ నీటి సరఫరా, పారిశుద్ధ్య, పరిశ్రమలు, విద్యుత్, జిల్లా కోఆపరేటివ్, రిజిస్ట్రేషన్, వ్యవసాయం, మైక్రో ఇరిగేషన్, విద్య, వైద్య ఆరోగ్య, ఐసీడీఎస్, నైపుణ్యాభివృద్ధి, ఐటీడీఏ, వయోవృద్ధుల సంక్షేమం, సాంఘిక సంక్షేమం, జిల్లా వెనుకబడిన తరగతుల సేవా సహకార సంఘం, పంచాయతీరాజ్, నీటిపారుదల, రహదారులు, భవనాలు మొత్తం ఏడు శాఖలపై ఆమె సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆయా విభాగాలకు సంబంధించిన అనేక అంశాలు, వాటి ప్రస్తుత ప్రగతిని గౌరవ సభ్యులకు వివరించారు. ఈ సమావేశానికి జిల్లా ప్రజా పరిషత్తు సీఈఓ విద్యారమ, జెడ్పీటీసీలు, నెల్లూరు, తిరుపతి జిల్లాల అధికారులు పాల్గొన్నారు.
బిల్లులు రాలేదు. బిల్లులు ఉండేవి హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు ఫార్మాట్లు ఇచ్చారు. ఫార్మాట్ స్టార్ట్ కాలేదు. బ్యాలెన్స్ ఫార్మాట్లో హౌసింగ్ వాళ్ళు గవర్నమెంట్
మొత్తం మర్రిపాడు మండలం ఒకటే అరవై ఆరు కోట్లు ఉంది. జిల్లా మొత్తం ముప్పై రెండు కోట్లు ఉంది. ఈ బోర్డు గవర్నమెంట్ రాసిందని చెప్పినారు కలెక్టర్ ద్వారా.
మీరు చెప్పారు కాబట్టి నేను
హౌసింగ్ లేఅవుట్.
వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు.
ఈ రోజుకి ఇవ్వలేదు, ఇవ్వకపోతే కోర్టు కూడా లేదు.
కాబట్టి
ఫైవ్ థర్టీకి ఫైవ్ థర్టీ వరకు one ninety five works not start చేశారు. బ్యాలెన్స్
సార్, ఇటు పంపించుకుంటారు ఈఎన్సీకి.
లేదు సార్, ఇక్కడి నుంచి గవర్నమెంట్ చేస్తుంది.
ఇక్కడ లేదు. మాకు
ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర నుంచి.
పేమెంట్ కావాల్సిన ఏం వర్క్ వచ్చేసి ఈఎన్సీ గారికి పంపించారు. అలాంటి వర్క్ వచ్చేసి
అది జేజేఎం వస్తుంది సార్ మీరు అనేది.
చేసాం కాదు, హౌసింగ్ నుంచి కేజీఎం తీసుకున్నారు.
పేమెంట్ అంతా చేసాము చేస్తాం.
ఉంటుంది. ఎవరైనా ఎక్కువ చేసినారంటే అది ఆ పెండింగ్ అట్టే ఉన్నాయి. అది ఏదో ఒకటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లోనో దేంట్లో
సార్, దాంట్లో ఇంకోటి కూడా ఉంది, కలెక్టర్ శాంక్షన్.
బీమాస్ ప్లస్ వచ్చేసి మన ఎన్ఆర్ఎస్ దగ్గర దగ్గర two point eight O C O C B C.
చాలా మంది ఉన్నారు మనోళ్ళు చేసిన వాళ్ళు అందరూ ప్రతి ఊళ్ళో అయిపోయినారు.
సో ఈ ఈ డిపిఆర్ సబ్మిట్ చేయడం జరిగింది మేడం. ఎగ్జాక్ట్ గా ఎంత అమౌంట్ అవుతుందో ఈ వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ మొత్తం సింగిల్ విలేజ్ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్ని క్యాన్సిల్ చేశారు. ఎక్సెప్ట్ ప్రోగ్రెస్ లో ఉండేటివి twenty five percent above expenditure అయినట్టు మాత్రమే కంటిన్యూ అవుతున్నాయి మేడం. కొత్త వర్క్ అయితే ఓన్లీ వాటర్ గ్రిడ్ తప్ప ఇంకేం శాంక్షన్స్ లేవని చెప్పారు మేడం.
Water
ఆ, దేనికి?
ఓచర్స్ కూడా దాంట్లోనే వస్తున్నాయి మేడం, వాటర్ గ్రిడ్లోనే వస్తున్నాయి madam.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.